హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీరు ఈ వీడియో క్లిప్ని చూడండి. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో ప్రస్తుతం ట్రెండ్ అవుతోంది. వీడియోలో ఓ వ్యక్తిని ఒంగోబెట్టి వాయించడం కనబడింది కదా. అలాగే అక్కడి సీన్ చూస్తే అది ఒక జ్యూస్ సెంటర్ అని కూడా అర్థమవుతుంది కదా. నిజంగా ఫ్రెండ్స్, ఇలాంటివి చూసినప్పుడు కానీ విన్నప్పుడు కానీ చాలా అసహ్యం వేస్తుంది. అసలు మనుషులు అనేవాళ్ళు ఇంత నీచంగా ఉంటారా? పెంట తినే పందుల కంటే, పిచ్చెక్కిన కుక్కల కంటే ఇంత చండాలంగా ఉంటారా అనిపిస్తుంది. అసలు ఇలాంటి వారిని జంతువులతో పోల్చడం కూడా తప్పే కదా ఫ్రెండ్స్. పాపం జంతువులు వాటి మానాన అవి పోతూ ఉంటాయి. కానీ ఈ మనుషులు ఉన్నారు కదా, మనుషులు అందరూ కాదు కొందరు. వీళ్లను మనుషులు అని కాకుండా ఇంకేమైనా పేరు పెట్టాలి అనిపిస్తుంది. ఇలాంటి వారికి ఎలాంటి పేరు పెడితే బాగుంటుందో మీరే చెప్పండి. మొత్తం విన్న తర్వాత, ఈ న్యూస్ చూసిన తర్వాత ఇలా మాట్లాడాలి అనిపించింది నాకు. అసలు ఏమిటి, ఏం జరిగింది అంటే, అది ఉత్తరప్రదేశ్కి చెందిన ఘజియాబాద్. ఘజియాబాద్లో ఇది జరిగింది. ఘజియాబాద్లోని ఒక జ్యూస్ సెంటర్. మీరు స్టార్టింగ్లో చూసిన వీడియో క్లిప్ ఇక్కడిదే. జ్యూస్ సెంటర్లకి ఏంటండి, చాలా ఉంటాయి. ఘజియాబాద్లో ఉంటాయి, మన గల్లీల్లో కూడా ఉంటాయి. ఎక్కడైనా చచ్చియో పుచ్చియో ఫ్రెషియో ఫంగస్ పట్టుకున్నవో కడిగినవో కడగనివో కానీ మిక్సీలో వేసి చారడు షుగర్, గ్లాసుడు వాటర్ పోసి గిర్రు గిర్రుమనిపించి జ్యూస్ అని ఇస్తారు. మనం అదేం గొప్ప జ్యూస్ కాదు, ఉత్త చక్కెర నీళ్లు అనుకుంటూనే సర్లేమ్మని తాగేస్తూ ఉంటాం. ఇదేం పెద్ద నేరం కాదులేండి. గాని ఈ ఘజియాబాద్లో మీరు చూశారు కదా ఈ జ్యూస్ సెంటర్, నీచులు వీళ్ళు. ఇలా ఊరకే చక్కెర నీళ్లు ఇవ్వడం ఎందుకు అని వాటిల్లో మనిషి మూత్రం కలిపి ఇస్తున్నారు వీళ్ళు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఎంత దారుణమైన రోత విషయం. వింటుంటేనే కడుపులో దేవుతున్నట్టు వాంతికి వస్తున్నట్టు అవుతుంది కదా. ఇలా వీరు తమ జ్యూస్ సెంటర్లో జ్యూస్ చేసి ఆ జ్యూసులో మనిషి మూత్రం కలిపి అమ్ముతున్నారట. ఇలా అమ్ముతున్న జ్యూస్ సెంటర్ పేరు Khushi Khushi juice centre. Sorry, Khushi juice centre కాదు, ఖుషి జ్యూస్ కార్నర్ అట. అయితే జ్యూస్ ఆరోగ్యానికి మంచిది, ఊరకే కూల్ డ్రింకులు గట్రా తాగకండర్రా అని మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, మరొక సామాజిక మాధ్యమం ఏదైనా కావచ్చు, అన్నీ కూడా ఊదరగొడుతూ ఉంటాయి కదా. అందుకని ఈ మధ్య కూల్ డ్రింకులతో పాటు కొబ్బరి బోండాలు, జ్యూసులు తాగేవారి సంఖ్య గణనీయంగా పెరిగింది. ఒకప్పుడు కొబ్బరి బోండాల బండి దగ్గర, జ్యూస్ సెంటర్ల దగ్గర పెద్దగా జనం కనబడేవారు కాదు. అదే కూల్ డ్రింకుని పట్టుకుని ఎత్తి తాగడం అదేదో ఓ స్టేటస్లా ఫీల్ అయ్యేవారు. ఇదంతా ఈ మధ్య కాస్త మారింది. మొత్తంగా కాదు కానీ కొంత మారింది. వెరీ గుడ్, ప్రజలు హెల్త్ కాన్షియస్ గలవారవుతున్నారు అని సంబరం అనిపించింది. సరిగ్గా ఈ దుర్మార్గులు జ్యూసులోనే యూరిన్ కల్పించారంటే ఒళ్ళు మండిపోదు. అలాంటప్పుడు ఖుషి అన్న ఈ స్టాల్ని నడిపించే వాళ్ళు ముస్లిం కమ్యూనిటీకి చెందినవారట. మొత్తం ముగ్గురున్నారు వీరు. అందులో ఒకడు మహమ్మదు, ఇంకొకడు అమీరు, ఇంకొకడు కైఫు. ఓకే, ఈ ముగ్గురు మూర్ఖులు కూడా ముస్లిం కమ్యూనిటీకి చెందినవారు. ఇందులో ఒకడు మైనరట, వాడికి పదిహేను ఏళ్ళు, వాడు సర్వెంట్ అట. ఈ ముగ్గురు కలిసి జ్యూస్ కావాలి అంటూ అలసటతో వచ్చిన వారికి, జ్యూస్ తాగితే ఆరోగ్యం అన్న కాన్షియస్తో వచ్చిన వారికి, హాస్పిటల్లో డాక్టర్లు జ్యూసులు తాగండి అంటే తాగడానికి వచ్చిన వారికి జ్యూసు ఇస్తూ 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 అందులో యూరిన్, మనిషి యూరిన్ కల్పిస్తున్నారట. వీడియోలో మీరు చూసింది అదే. అలా ఇచ్చిన వాడిని ఒంగోబెట్టి పగలగొడుతున్నారు చూడండి. ప్రజలు వాడు చేసిన నీచాన్ని గుర్తుపట్టి లాగి లాగి విరగొడుతున్నారు. యూరిన్ని స్టాక్ పెడితే అది ఎంత దరిద్రంగా భయంకరంగా స్మెల్ వస్తుందో తెలుసు కదా ఫ్రెండ్స్. ఏ రెస్టారెంట్కో సినిమా హాల్స్కో వెళ్ళినప్పుడు అక్కడ వాష్రూముల్లోకి వెళ్ళి వస్తే ఎలా ఉంటుంది? ముక్కులు పగిలిపోయేంత స్మెల్గా, యాక్, చాలా అసహ్యంగా ఉంటుంది. నేనైతే వెళ్ళి వచ్చేదాకా శ్వాసని బిగబట్టి వెళ్ళి వస్తుంటాను వీలైనంత వరకు. మరి యూరిన్ని స్టాక్ పెడితే అంత దరిద్రంగా వాసన వేస్తూ ఉంటుంది. మీరు వీడియో క్లిప్లో చూశారు కదా, ఒక పెద్ద డబ్బా, బహుశా ఆ డబ్బా ఐదు లీటర్లు ఉండి ఉంటుంది. అంత పెద్ద డబ్బాలో ఒక లీటర్ యూరిన్ ఉందట. విధవలు అందరికీ దానిని సర్వ్ చేశాక కూడా లీటర్ మిగిలి ఉంది అంటే మొత్తం ఎంత సేకరించి ఉండవచ్చు? ఒక్క వ్యక్తి నుండే అయితే అంత క్వాంటిటీ యూరిన్ని సేకరించడం చాలా కష్టం. మరి పెంట తినే పందుల్లాంటి, రేబీస్ కుక్కల్లాంటి ఈ నీచులు ఆ యూరిన్ని ఎక్కడెక్కడ తిరిగి సేకరించారో ఫ్రెండ్స్, చాలా ఘోరం కదా. మహమ్మద్, కైఫ్, అమీర్ ముగ్గురి పేర్లు చూడండి. మరి వీరు ఎవరో ఒకరిని, అంటే ఏదో ఒకే కమ్యూనిటీని టార్గెట్ చేసి ఇస్తున్నారా, లేక వచ్చిన వారందరికీ ఇస్తున్నారా? ఒకవేళ ఈ మనుషులం అనుకునే మూడు పశువులు ఒక ప్రత్యేకమైన కమ్యూనిటీ వ్యక్తులను టార్గెట్ చేస్తున్నారు అనుకోండి, మరి మనం ఆలోచించుకోవాల్సిన సంగతే. మనం ఏ షాపుకి వెళ్ళాం, అక్కడ బోర్డులో ఏముంది, సప్లై చేసే మనుషులు ఎలా ఉన్నారు, అక్కడ శుభ్రంగా ఉన్నారా, కనీసం వాళ్ళు చేతులు కడుక్కుంటున్నారా, గ్లాసులు గట్రా కడుగుతున్నారా, చూసుకోవాలి. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మనమే చూసుకోవాలి వీలైనంత వరకు. అయితే వీళ్ళు ఇలా కావాలని చేస్తున్నారు కదా, ఇలా ఎవరైనా చేస్తారా? మనుషులన్నవారు చేయరు కదా. అంటే ఏమిటి, ఈ మహమ్మద్, అమీర్, కైఫులు అను ముస్లింలున్నారు కదా, వీళ్ళు మనుషుల జాతి నుండి క్రమంగా దూరం అవుతున్నారన్నట్టే కదా. అంటే మనుషులు చేసే పనులు చేయనప్పుడు వారు మనుషులు కాదన్నట్టు మనిషి జాతికి దూరం అవుతున్నట్టే. ఎవరి కమ్యూనిటీ ఏదైతే ఏంటండి, ఏ కమ్యూనిటీలోని వారైనా మనుషులే. రెండు కళ్ళు, రెండు చేతులు వగైరా అందరికీ ఒక్కలాగే ఉంటాయి. మరి వీళ్ళేంటిలా రివర్స్లో వెళ్తున్నారు? నెమ్మదిగా బురదలో దొర్లే పందుల్లాగా, గజ్జి కుక్కల్లాగా మారిపోతున్నారేమిటి? మనుషుల్లా బతకడం కంటే పశువుల్లా బతకడంలో వీరికి దొరికే ఆనందం ఏముందంటారు?
వాడు ఏది కలిపి ఇచ్చినా తాగినవాడు గుర్తొచ్చినప్పుడు ఓసారి వాంతి చేసుకుని తర్వాత నార్మల్గా అవుతాడు. కానీ ఇలా కలిపిన మహమ్మద్, కైఫ్, అమీర్లు పాపం వీరే ఇలా ఎటుగాని పశువుల్లా మారుతున్నారేమిటి? ఈ పశువులు చేసిన పనిని చూసిన వీరి సంతానం ఏమవుతారు? వారు పశువులే అవుతారు కదా. అరే ఎందుకర్రా అలా పశువులవుతారు? మీరు ఇలా పశువులు అవడం తప్ప సాధించగలిగేది ఏమీ ఉండదు ఇలాంటి పనులు చేస్తే. ఇది సంగతి ఫ్రెండ్స్. తాగిన కస్టమర్స్ ఇదేదో తేడాగా ఉంది, ఇది ఇది యూరిన్ స్మెల్ వస్తోంది ఏమిటి అని డౌట్ వచ్చి వాళ్ళు లోపల ఏదో జరుగుతోందని కన్ఫర్మేషన్ చేసుకుని పోలీస్ కంప్లైంట్ ఇస్తే
आज दिनांक तेरह नौ दो हजार चौबीस को थाना क्षेत्र लोनी बॉर्डर के इंदिरापुरी चौकी क्षेत्र में जनता के द्वारा सूचना दी गई कि एक दुकान खुशी जूस कॉर्नर के संचालकों द्वारा जूस में मानव मूत्र मिलाया जाता है। पुलिस द्वारा इस सूचना पर तत्काल मौके पर पहुंचकर छानबीन की गई तो दुकान से एक केन से करीब एक लीटर मानव मूत्र प्राप्त हुआ है। दुकानदारों से पूछने पर उनके द्वारा कोई संतोषजनक जवाब नहीं दिया गया है। पुलिस द्वारा तत्काल आमिर सनाफ साबिर खान तथा उसके एक बाल अपचारी साथी को गिरफ्तार कर लिया गया है। अभियोग पंजीकृत कर लिया गया है तथा अन्य विधिक कार्रवाई की जा रही है।
పోలీసులు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా రైడ్ చేసి పట్టుకున్నారు. లీటర్ యూరిన్ స్టాకు ఉన్న డబ్బాని పట్టుకుని వారిని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా పోలీసులు ఆగండి ఆగండి అన్నప్పటికీ కోపం పట్టలేని జనం వారిని చితకబాదారు. ఇలాంటివి చూసి ఫ్రెండ్స్ మనం ఇకనైనా కాస్త హెల్త్ కాన్షియస్ని పాటిద్దాం. హెల్త్ కాన్షియస్ అంటే బయట తినాల్సి వచ్చినప్పుడు, తాగాల్సి వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు అదేమిటో పరిశీలించడం నేర్చుకోవడం అని గుర్తుంచుకుందాం. లేదంటే వామ్మో వాక్. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీ నోటిఫికేషన్లోకి రావడం కోసం బెల్ ఐకాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. Thank you for watching.